ఏ దిశలో కూర్చొని భోజనం చేస్తే మంచిది అంటారు. తూర్పు భాగాన్ని చూడాలి లేదా ఉత్తర భాగాన్ని చూస్తూ భోజనం చేయాలి. ఎందుకంటే మనకు సాధారణంగా సూర్యోదయం ఇలా అవుతుంది, ఇలా వెళ్తుంది అనుకుంటాం కదా, తప్పు. సూర్యుడు ఎప్పుడూ కూడా మనకు తూర్పున ఉదయించి అలా స్ట్రైట్గా వెనక్కి వెళ్ళిపోడు. మనకు రెండు ఉంటాయి, ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలము రెండు ఉంటాయి. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉత్తరం వైపుగా తూర్పున ఉదయించి తూర్పు ఉత్తరంగా వెళ్తాడు. దక్షిణాయన పుణ్యకాలంలో తూర్పు దక్షిణాయనం గుండా బయలుదేరుతూ ఉంటాడు. ఇలా వెళ్తున్నప్పుడు గాలి ఏదైతే ఉంటుందో అది సర్క్యులేట్ అవుతూ వస్తుంది. అలా వచ్చేటువంటి గాలి వేరే పక్కింటి నుంచి కానీ మన ఇంటి ముందున్న పెరటి నుంచి కానీ అలా వస్తుంది. కాబట్టి విశేషంగా వచ్చేటువంటి గాలులు కొన్ని మనకు ప్రమాదకరం. కాబట్టి వీలైనంత వరకు కూడా మనం తూర్పును చూస్తూ లేదా ఉత్తరం చూస్తూ భోజనం చేయాలి తప్ప దక్షిణం చూస్తూ ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే భోజనాలు చేస్తారు. పడమర కూడా అంత శ్రేయస్కరం కాదు. విశేషంగా తూర్పు లేదా ఉత్తరం చూస్తూ భోజనం చేయడం మంచిది.